దీపదానం చేయాలంటే ఈ కార్తీక మాసంలో దీపంతో పాటు స్వయం పాకం కూడా ఇచ్చి చేయాలని చెప్పాను కదా. ఇప్పుడు స్వయం పాకంలో ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం. కేజీ పావు బియ్యం, అర కేజీ కందిపప్పు, చింతపండు, ఎండుమిర్చి, తాలింపులు, పసుపు, కారం, నూనె, ఉప్పు, గేదె నెయ్యి. ఇలాగ ఇంకా మీకు వీలున్నటువంటి సామానం కూడా ఇందులో పెట్టచ్చు. దీంతో పాటు 116 రూపాయల దక్షిణ కూడా ఇందులో పెట్టాలి. వీటితో పాటు కూరగాయలు కూడా కలిపి అప్పుడు దాంట్లో ఒక ఉసిరికాయని కానీ దీపం మీరు ఇచ్చే పిండి దీపాన్ని ఏదైనా సరే దాని మీద పెట్టి దాని మీద ఒత్తు పువ్వొత్తు వేసి వెలిగించి అప్పుడు ఆ దీపాన్ని దానంగా ఇవ్వాలి. ఇలా స్వయం పాకంతో కలిపి దీపదానం చేస్తేనే కోటి రెట్లు ప్రతిఫలం అయితే లభిస్తుందండి మనకి. ఇప్పుడు కూరగాయలు నేను చూపించినవే కాకుండా ఇంకా మీ దగ్గర ఏవైతే ఉన్నాయో అవి కూడా స్వయం పాకంలో కలిపి ఇవ్వచ్చు. దక్షిణ మాత్రం తప్పకుండా ఇవ్వాలి. ఈరోజు కోటి సోమవార వ్రతం చేసిన వారు ఈ విధంగా స్వయం పాకం దీపదానం అయితే ఇవ్వండి. మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.